పరమేశ్వరి.
అత్తలు ఏం చేస్తున్నారు?
ఏం కాలు చేస్తున్నాము, ఇప్పుడు వస్తే ఎట్లమ్మా నువ్వు?
బొమ్మ
బొమ్మ వచ్చినట్లే వచ్చినావు.
దగ్గరికి
నీ మొగుడు చేసేదిలే, నువ్వు చేసేదిలే, ఎవరు చేయాలా? ఎవరు బొమ్మ లెక్క ఇవాళ వస్తే ఎట్లమ్మా? చేనుల సంసారము వీడ్చి
మీకు మీ పప్పలకు దండాలు పెడతాను కానీ ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు మాట్లాడి 10 మంది మాట్లాడితే నేను ఎవరికి సమాధానం చెప్పను?
అందరు కొట్టేటట్టే ఉన్నారుగా కనకాన్ని.
మరి వీళ్ళే చెప్తున్నారు, లేకుంటే చెప్పండి.
లే, ఒక్కరే చెప్పండి కాయమా.
ఒక్కొక్కరు మాట్లాడండి.
నువ్వు మాట్లాడు పరమేశ్వరి.
నువ్వు మాట్లాడే
నువ్వు ఇప్పుడు ఎట్లా అంటే అట్లాను.
మళ్ళా వెళ్ళపోతాయంటే అవి
చెట్టు కొమ్మ తెంపుతుంది.
ఈ వీడియోలో పోతాయండి.
ఎలాగ ఏం భయమా?
మరే మీరేవో ఆస్తులు రాసి ఇచ్చేస్తున్నారు భయ్యానికి.
మంది ఏమనుకుంటారు తల్లి?
నీళ్ళురా
ఏమనుకుంటారు? ఏమనుకోరు.
ఒక్కదానివే పోతావా అని అందరు పోతారు కానీ నీళ్ళంటే
నీళ్ళు.
కొంచెం ఇయ్యమ్మ
వచ్చినావా?
ఇంతమంది ఉన్నారమ్మా, అందరూ పోతారు.
నువ్వు ఒక్కదానివే పోతావా, అందరు పోతారులే.
ఈడేంటి ఆ పిల్లోడు? ఈడే కోసం ఇది.
అవును,
కొంచెం మంచినీళ్ళు నాయన, ముందు అలసిపోయింది.
తమ్ముడు కొన్ని మంచి నీళ్ళు ఇస్తున్నావా ఆమెకి?
లేదా వచ్చింటేనే బాగా రానే తిట్టిన తిడుతున్నా ఏ తప్పు వచ్చినావని.
అమ్మ కూర్చో
పోతుందిరా బరువు
ఏమన్నా రంకు పడితే ఉర్రుకు వస్తారు కదమ్మా, అటు రాలేదు.
అట్లా రాడే ఆ పిల్లలు.
యాదో మేము బతుకుతామమ్మా మీ వల్ల.
అవులే అవులే, కరెక్ట్లే.
2 వీడియోలు తీసుకుంటే మాకు 2 కూలి పడుతుంది, ఒక 500 అయినా కూలి పడుతుంది.
ఇంకో క్షమిస్తలేండి.
అమ్మా.
పని మునం పట్టుకున్నాం పని.
బాగా ఇట్లా చేతులు ఊపి చెప్పాలి పరమేశ్వరి.
అది మగోళ్ళు తెలిసింది.
బొమ్మ ఇవాళప్పుడు వస్తే ఎట్లనే చేనులో సంసారాలు లేవా, సంసారాలు లేవా బొమ్మ అని అనాల.
ఏయ్,
ఇంకో క్షమిస్తుంది అసలు.
చాలేనా?
ఏం ఎదురు పట్టినారు, పట్టుకుని రానబ్బా.
బాగా కష్టపడుతున్నారు ఎండలో.
అయితే 1000, 2000, 3000, అమ్మో రోజుకు 4000 ఇవ్వాలా? రైతు ఆరిపోతాడు అంతే.
రైతు ఆడిపోతారు, అందరు ఒకటి ఎక్కువ లేస్తారా?
ఓ అమ్మ నాయమ్మ ఇలా చూడవే అమ్మా, ఇలా ఎలా అమ్మా, దండం పెడతానమ్మా.
అట్లా అట్లా. అవునండి, ఈడే కూతురు లేని పట్టి
లేదు ఆమె నన్ను కరెక్టే ఇవాళ ఇస్తున్నారు, మరి రోజు ఇస్తారు అలాగే 500. ఉన్నప్పుడే ఇచ్చేది, లేనప్పుడే ఏమి ఇయ్యరు.
అనకాయమా
వాళ్ళకి కూలలు దొరకక
తుర్కంలో చెప్పు.
కూలీలు దొరకక ఇలా తెచ్చుకొని 500 ఇస్తున్నారు వీళ్ళకి.
కాయగా చినాలు ఏం చెప్పు,
ఏ వద్దబ్బా,
తుర్కంలోనే చెప్పు.
నీకు రాదు తినడం వచ్చా?
అదే కదా.
తినడం బాగా వచ్చు. సాయంత్రం స్నానాలు చేసేసి మొగుడు పక్కలెక్కేయమంటే నెంబర్ 1, ఇవన్నీ గుర్తురావు. సాయంత్రం స్నానం చేసి మల్లె పూలు పెట్టుకుని పడకలోకి వెళ్ళిపోమంటే మాత్రం ఫస్ట్ వెళ్ళిపోతారు.
అనంటే కొంచెము ఇట్లా ఆయమ్మ ఒక చెప్తుంటే మీరు ఏమన్నారు?
వాళ్ళు గోకెత్తారు మీరు, వాళ్ళు గోకెత్తారు అమ్మోయ్, మీరు అలాంటి వాళ్ళే.
ఎందుకు కనుక అంత మాట అన్నావు కనకం?
కాదు.
ఇష్టం కనకానికి అవి.
ఏంది కాదు, జోక్గా జోక్గా గొడవ చేద్దామంటే నువ్వు నిజంగానే గొడవలు అయ్యేటట్టు చేస్తున్నావు.
ఆ మాటలు ఏంటి తెలుసా? ఒక లడ్లు లాగా స్వీట్లు.
ఆవిడ బుర్రకి ఎందుకు చేస్తుందో.
ఎవరు మాట్లాడట్లా నీ దెబ్బకి.
ఈడ్చి కొట్టండి అమ్మ వచ్చి.
ఈడ్స్ కొడతారా? నేను ఉఫ్ అంటే అందరూ ఎగిరిపోతారు.
ఓయ్, నువ్వు నిజంగానే గొడవ పెడుతున్నావు.
అమ్మ బిందె ఎత్తుకో అక్కడ ఉంటురా.
నువ్వు నాటకం ఆడకు బిందెత్తుకుంటే నీకు పడిపోతాను, రెడీగా ఉన్నాను నేను.
కాదు అందరికి నీళ్లు పోయమ్మా. మేము ఒక రైతు
ఇదిగో ఇప్పుడు నా మొగుడు వచ్చేస్తాడో నేను భోజనం పెట్టాలని ఇలా అడ్డదారిని వెళ్ళిపోతాను ఇలాగ.
అడ్డధారణ కాదు, మా కూలీలకి నీళ్లు పోస్తున్నా అని చెప్పు.
బాబు ఇలా వెళ్ళలేనమ్మా, నా వంకాయలు పోతాయేమో, చింతకాయలు పోతాయేమో. ఇలా
పోతే పని కానీ అమ్మ ఒకసారి మా కూలీలకు నీళ్లు పోస్తున్నాను, ఒక నీళ్ళు ఒక సొమ్ము వచ్చి ఒకరికి
అసలు వీడిని ఏం చెయ్యాలంట?
మంచి నీకు రైతుని చేస్తున్నా, నిన్ను ఒక రైతుని చేస్తున్నా నేను తెలుసా.
ఏమో చేసేది ఎలప్పుడు పిల్లలు పెట్టుకోండి
తొందరగా కానీ,
ఒక బిందె తీసుకొని ప్యాకెట్ ఇచ్చి అమ్మాయి నీళ్ళు తాగుదురా నేను.
కదా
ఎండ సంపుతుంది.
ఇగో నువ్వే వైరల్ అవుతావు, మేము ఫేమస్ చేస్తున్నాం మేము తెలుసు.
నేను వైరులతో పడతాను. షుగర్లు ఏంటనుకుంటున్నావు? నువ్వు ఇచ్చి 2000కి
పడితే పడుతుందిరా కానీ నువ్వు పడినా మాకు వైరల్ అవుతుంది.
తొందరగా కానీ, ఇక ఎండకు తట్టుకోలేదు, తొందరగా కానీ
సరే ఇది ఒకటి మోస్తాడు.
బిందె మోసిన.
ఇబ్బంది అవుతుంది మళ్ళా.
అమ్మ
మామ నువ్వు కానీ మాట్లాడుగా.
ఆయన వద్దంటున్నాడు, వీడియోలో పడనంటున్నాడు ఆయన.
రాములమ్మ లెక్క పెట్టిందిరా బిందె.
ఓకే. అయ్యో
రాములమ్మ ఉన్నట్టే ఉంది బిందె ఎత్తుకొని.
కాదు, మీ అందరికీ నేను అమెరికాలో పుట్టి పెరిగాను.
తీసుకో చెమ్ము తీసుకొని.
మీ అందరికీ కూడా ఈ పని నేను చేయలేను అత్తలారా. వాటర్ ఇస్తాను నేను, ఓకే?
ఓకే,
మీకు ఎంత కావాలని అన్ని వాటర్ ఇస్తాను. మరి వెయ్యండి డైలాగులు.
అదే కదా.
అమ్మ మీకు తినాలి చేసేయ.
ఏమై ఎలప్పుడు వస్తే ఎట్లనే అని అనలేరా? చేతులు ఊపి చెప్పాలా?
ఎవరికి మంచినీళ్ళు ఇమ్మంటారు?
ఎవరికి వద్దంట.
ఆయమ్మకంటే ఇమ్మ.
అయ్య బాబు, అమ్మ
నువ్వు పడేవు.
ఇక ఆమె పిలుస్తుంది, ఆమె పిలుస్తుంది.
ఓమ్మో ఓమ్మో
ఇప్పుడు ఎల్లప్పుడు వచ్చింది
ఇదిగో
ఓమ్మ తల్లి.
బొమ్మలక్క నీళ్ళు పోయినికే
చెంబింది పట్టుకో.
అట్లా
చేనులో ఎవరు చేపియాలా?
అమ్మ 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 కాదు, ఇంత నీళ్ళు మీకు మోసి
అట్లా
ఏ నీళ్ళు పోస్తున్నావు ఏడు మధ్యాహ్నాలకు వచ్చి నాటకం ఆడుతున్నావు.
తెస్తా అంటే మీరు నాటకం ఆడుతున్నారా? ఇగో మంచినీళ్ళు ఇవ్వు.
ఇప్పుడు
ఓ అత్తో, ఓ ఎర్రత్త, ఇగో.
కర్రపిల్ల బాగుండవు, కర్రపిల్ల బాగుండవు.
అబ్బబ్బబ్బబ్బా.
ఎల్లప్పుడు వచ్చి నీళ్ళు పోస్తా సంసారం ఎట్లా ఎవరు చేయాలా ఏం కథ?
సంసారం ఎట్లాను?
అమ్మా మీ సంసారానికంటే నా మొగుడు నన్ను ముట్టుకోనే ముట్టుకోడు. మీరు మొగుళ్ళని గోకెత్తారు, నేను గోకను, కాళ్ళు నొక్కుతాను సాయంత్రం వెళ్ళి.
ఏడు పోయినాడు ముట్టుకోకుండా ముట్టుకుంటాడు కదా, ఆయన ముట్టుకోకుండా ఎక్కడ పంపించినావా?
ఇదిగో. ఏంటి నన్ను ముట్టుకోడు, నేనంటే భయం వాడికి.
ఏంటి ముట్టుకోడు నిన్ను? అట్లనా?
మీరేం చెప్తారు? స్నానాలు చేసి పక్కన దూరేసి వాడిని గోకెత్తారు. ఆడేం చేస్తాడు?
నీ కాదమ్మా, నీ వల్ల నా కొడుకు అప్పలప్పులు చేసి పెట్టే యా నుండి దొరికినావేమో నువ్వు బాగలేదా నన్ను
అలా ఏలాడతాడు.
అవునా?
నన్ను
అప్పు చేసి చేనులు అమ్మిచ్చేసి
చూడండి వాళ్ళ కొడుకు అంట ఫ్రెండ్స్, బడేలు అని వాళ్ళ కొడుకు అంట ఈ షేర్ అన్ని అమ్మేసినాడంట పాపం ఈమె కోసం.
పిల్ల అన్ని బాగా పెట్టుకుంటే చూడండి అక్కడ పోయి అప్పులు చేసి ఈమె కోసం అప్పులు చేసినాడు.
ఈమె పడే స్టైల్కి, ఈమె ఓవర్ యాక్షన్కి మూతి ఎట్లా పెట్టింది.
నేను నా మొగుడిని ఎప్పుడూ కూడా వచ్చేటప్పటికి పంచి పరమాణాలు వండి పెడతాను.
ఏం బొమ్మ ఎలప్పుడు రాకుంటే మన ఇట్లా అనలేవా?
మొగాయని చెబుతున్నాడు, మీ ముఖాలు ఆడోళ్ళు కదా. అదే కనుక ఇంటికాడ దెబ్బలాడుకుంటే గోసి ఇలాగా గోసి పెట్టేసి తవరెద్దరిగాను అందరు నేను.
ఏమే బొమ్మ ఎలప్పుడు వచ్చినావని ఇట్లా చేతులు ఊపి చెప్పలేవా?
ఏమో మరి
ఏ పా
చెప్పమంటే చెప్పట్లేదు.
రంగనగారు తాళబొట్టుది తలంబ్రాలే లేదా మన్నా నీ మరిది?
చేస్తాడు.
మరి అట్లే నువ్వు కూడా.
అంటే ఆయన
ఎవరైతే మీరు
కాదు కాదమ్మా.
ఏమోనమ్మా, అందరూ నా ముఖాలు చూస్తున్నారా?
ఆడామె కాదు ఈమె.
అయ్యా, ఆడామె కాదంట నువ్వు.
కాదు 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 కాదు.
ఆడామేనా?
నీకెందుకు వచ్చింది అంత నువ్వు?
కాదు, వాళ్ళు ఆడామేనా ఎంతకంటారు నిన్ను చూసి.
ఎవరు అన్నది ఎవరు? అన్నది ఎవరు?
అది వెనక వెనక తమిళ
నేను ఆడదానికి ఆపోయిందే ఇద్దరు పిల్లల్ని కన్నానా?
ఇద్దరు పిల్లలు కానీ ఏంటి నువ్వు సంసారానికి ఎల్లప్పుడు వస్తావా అంటుంది అమ్మ.
ఆ అమ్మ ఇంక ఇప్పుడేం సంసారంలో ఉంటుందిరా అత్త? నువ్వు ముసలోని గోకెత్తున్నావు అంటే అడిగిపోతున్నావు అంటే రోజు నీ దగ్గర తొంగుంటానికి.
ఏడుకులు ఏరుకోవాలి, సొలకాయలు ఎంచలేకోవాలి. ఎల్లప్పుడు వచ్చి లేవర్ల
చేను పానం మీద
అలాగే.
తెంపలేక కదా చేను పార మీద చెంపుదురా.
ఉంది
అబ్బో, నేను బిందె అక్కడి నుంచి మోసుకొచ్చాను ఎకరం నేల నుంచి.
మోసుకొస్తే చిలకలు తెంపుదురా. మోసుకొచ్చి బాగా నచ్చుకున్నావులే అంటుంది.
అమ్మా
నలిగిపోతాయేమో సొలకాయల్లా తెంచి నీళ్ళు పోసి నలిగిపోయినావు.
అనండి అట్లే.
అమ్మా, నా మామను కొట్టేసి నువ్వు తినేసి తెల్లగా తయారయ్యావు 60 ఏళ్ళ వాళ్ళు కూడా.
ఏ వాళ్ళ
ఖాళీ చేసి పెట్టిన ఎద్దుని అమ్మ తెల్లగైంది కదా.
కోళ్ళ ఆ మొగుడు పెట్టకుండా తినేస్తంటే తెల్లగా రాకేం చెప్తుంది
నువ్వు వండి పెట్టిన ఎద్దుని
మరే? నీ మొగుడు రోజు తన్నుతున్నాడు, అందుకే నువ్వు నల్లగా ఉన్నావు.
నువ్వు మాట్లాడాలి నువ్వు బాగా మాట్లాడాలక్క నువ్వు.
మొగుడు తన్నుతున్నాడు, ఇంకా బెంగెట్టుకుని నువ్వు నల్లగా ఉన్నావు.
పంచాయతీ అయినా మరి పంచాయతీ వేసి విడిచిపెట్టాను నువ్వు ఎందుకు సంసారం చేయదు ఏం చేయదు ఊకేమ్మా.
నీ లెక్క చేసి పెట్టిన ఎద్దుని అత్త చేసి పెట్టిన తింటాను అనుకుంటువా?
అందుకుంటే అందరూ ఒకేసారి అందుకున్నారు, ఒక్కొక్కరు అందుకుంటారు.
ఓ అమ్మా, నీ కొడుకు మేము సంసారం చేసినట్టు లేదు. రేపు పంచాయతీ వేసి ఇంకా విడాకులు ఇప్పియండి.
అయ్యయ్యో చాలే, ఇంకా ఈ విడాకులు చాలు కానీ నడు నడుమ్మ, ఎండ సుడిమంటది.
ఇంకా విడాకులు ఇప్పించేది తెలుసా? విడాకులు ఇప్పియలే ఇంకా మీకు పదందా.
కొన్ని కాయలు పెట్టమని మరి ఎంత భాగ్యం.
నడు.
నువ్వు వాగి వాళ్ళకే లాభం మనకే లాభం కానీ
కొన్ని కాయలు పెట్టండి. ఏమండి రైతు రాజు గారు,
రాజమ్మ చిన్నమ్మ నువ్వు ఏం చేస్తావు కాయలు?
రైతు నడివి
నువ్వు రోజు ఇలా గోసుళ్ళు పెట్టేసుకుని పట్టుకెళ్ళి ఏం చేస్తున్నావు రోజుని?
కొడుకు
మాకు తినమప్ప కాయలు అంటున్నావమ్మా.
చా అలాగే.
కాదు శివుల కాలు ఏం చేస్తావంటుంది ఆమె.
ఆ మాట అంటున్నాను, చెవుల కాలు ఏం చేస్తావమ్మా అని.
అంటే నీకు ఆమె అనేది ఏందనుకున్నా తెలుసా, నీకు ఇల్లు ఇడుపు లేదు కదా,
కూర వండుకుంటాను.
కూర
ఇట్లా రోడ్ల మీద తిరుగుతున్నావు కదా, నువ్వు ఏం చేస్తావు, ఏడ వండుకుంటావు,
ఎందుకు నా గుడుసున్నది, నా మొగుడు ఇన్ని ఎకరాలు సంపాదించాడు, గుడుసున్నది, నీ ఇల్లు లేదని ఎడుతావు ఎందుకు?
రోడ్ల మీద తిరుగుతున్నావు కదా అని అంటుంది ఆమె.
నువ్వు 2 కోట్లు పెట్టి ఇల్లు కొనవచ్చు, నేను నాకు ఈ పొలాలు కొనుక్కోకూడదు. దెబ్బకు నోరు మూచేస్తున్నాడు ఇంకా.
దామదా
ఏమండి నాకు కొన్ని కాయలు పెట్టండి.
లేదులే అమ్మా, నేను పని చేసినాను.
అక్కడ ఓకే పద.
యా ఊరు వాళ్ళమ్మా మళ్ళా
నాది గూడూరమ్మ నాది.
హైదరాబాద్ పోవాలి అత్తో, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు
ఓ అత్త.
ఏం చేయాలో తల్లి, కష్టం చేయలేక యాసిరికి వచ్చింది.
అత్తో.
ఇంకా మళ్ళీ ఏం తిన్న ఇద్దరికి సంచి పెడతాడు అప్ప,
నీకా
అక్క అక్క నువ్వు ఎక్కడే అను
ఇద్దరికి మేస్త్రి, ఇద్దరికి సంచి.
500 ఎలా దొప్పుతున్నావే అత్తో?
అప్పుడు ఇప్పుడు అయింది 500 కూలి, లేకుంటే మాకు 200 300 కూలే పస్తాడు ఆడ ఉన్నారు చూడు మేస్త్రి.
నా కొడుకు రాని తట్టుకో నీకు అను అను అట్లా నీకు ఇవాళ వస్తావా?
నా కొడుకు రాండి చెప్తాను నీకు, ఇవాళ తప్పుడు వస్తావా, దేనికోసం ఇవాళ తప్పుడు
నేనా
అదే కదా, లేదా నువ్వు సంసారం
సంసారం లేదా, పండుకుంటావా ఇంటికాడ?
సంసారం ఉన్నది కాబట్టి
మళ్ళా
సంసారం చేసి ఆడదానివేనా నువ్వు,
రాత్రి అంతా నీ కొడుకు అదే
నువ్వు సంసారం చేసి ఆడదానివే నాను,
భోగ మాట్లాడుకునే దాని రోడ్ల మీద.
పని మీద ఉన్నాడు, అందుకు నేను ఎలా లెగలేక ఇప్పుడు లెగిసి వచ్చాను.
సంసారం చేసి ఆడదానివే నాను.
ఇప్పుడు లఘు లేకుంటే ఎట్లయితే సంసారం చేయనీకి రాలమ్మా. ఇవాళ తప్పుడు వస్తే ఎప్పుడైతే అన్నం
నీకు ఏం చెప్పాను అర్థం అవట్లేదు. నీ మొగుడు నీ కొడుకు తెల్లవారు నిద్రపోకుండా ఒకటే దెబ్బ ఒకటే దెబ్బ.
ఒకటే దెబ్బనా
ఇంకా రాంగా
ఏం చేయను ఏం చేయను, అందుకు ఇప్పుడు లెగిసి వచ్చాను.
అట్లనా?
ఇంకా.
ఇక చాలు ఇక.
చాలు ఇంకా ఆ మాట వద్దమ్మా అది.
పిల్లలు ఇద్దరు ఉన్నారు.
ఇంకా కందువు.
సంవత్సరం సంవత్సరానికి పిల్లలు కనేస్తున్నా, ఇంకెన్నిసార్లు కన్నత్త అత్తో నా అత్త.
మా సంగబాయమ్మ, అమ్మ సంగబాయ్,
వెళ్ళత్త. అలాగేనమ్మా, నూరేళ్ళు చల్లగా ఉండండి అమ్మా, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా బతకండి.
హ్యాపీగా ఉంటాంలే తల్లి మాకి.
రైతు పెడతామ్మా పాపం, మళ్ళీ మీరు పెడితే మిమ్మల్ని అన్నారు.
ఇయ్యే నా చెనకాయలు చెనకాయలు అంటే ఏడు చెనకాయలు అనుకున్నాను.
శనక్కాయలు కాదు,
తినదు రాము.
అయ్యో అయ్యో,
పిలుస్తుంది ఆడ నిన్ను,
ఆడ ఏం
కోడలు పిలుస్తుందిగా,
కోడలు కోడలు అని పిలుస్తుంది.
డాన్సా మరి వేస్తాను, మీరు సాంగ్ పెట్టండి,
నువ్వు ఉంటే వేస్తుందంట, నువ్వు ఉండు మరి.
డాన్స్ అంటపా.
ఈడికి రా, ఇదో
సాంగ్ పెట్టండి,
పెట్టన్నా ఓ సాంగ్ పెట్టు వేస్తుందంట.
సాంగ్ పెడితే వేస్తా.
ఓ నాయనా.
మేస్త్రి పిలిచి మేస్త్రి పడతాను.
రామ్మా రా, ఈ
ఆ గట్టుకొస్తావా ఈ గట్టుకొస్తావా?
ఓ డాన్స్ సాంగ్ పెట్టు
వీడియో వైరల్ కావాలా?
చూడండి.